చిత్తూరు జిల్లా చౌడపల్లి మండలం ఎల్లకుంట్ల పంచాయతీ ఠానా ఇండ్లు గ్రామానికి సంబంధించి ప్రభుత్వం తాగునీటి కోసం ప్రభుత్వ నిధులతో బోరు వేయడం జరిగింది. ఠానా ఇండ్లకు సంబంధించి ఊరు బోర్ను పుంగనూరు శాసనసభ్యులు వ్యక్తిగత సహాయకులుగా ఉన్నటువంటి తుకారాం స్వాధీనపరుచుకుని అతని సొంత ప్రయోజనాల కోసం, వ్యవసాయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారని గ్రామ ప్రజలు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిధులతో వేసిన తాగునీటి బోర్ పనిచేయలేదని, ఫెయిల్యూర్ అయిందని రికార్డులలో పొందుపర్చానని ఠానా ఇండ్లు గ్రామానికి చెందిన కోసూరు రామరాజు సన్ ఆఫ్ కోసూరు బోడిరాజు భూమి survey number two fifty five by ఫోర్లో రెండెకరాల యాభై సెంట్లు భూమి ఆక్రమణకు గురైందని రామరాజు మనవడు శ్రీనివాసరాజు పలుమార్లు చౌడపల్లి తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లినా ఎటువంటి స్పందన లేదని, న్యాయం జరగలేదని, రాజకీయ అండదండలు ఉన్న తుకారం మమ్మల్ని మీ అంతు చూస్తానని బెదిరింపులకు గురి చేస్తున్నాడు. కలెక్టర్ వారు స్పందించి మాకు మా భూమి ఇప్పించి ఊరు కొరకు ప్రభుత్వ నిధులతో వేసిన తాగునీటి బోర్ ప్రజల సౌకర్యార్థం ఉపయోగించేలా ప్రైవేటు వ్యక్తుల దుర్వినియోగం జరగకుండా చూడాలని గ్రామ ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు.
చౌడేపల్లి మండలం పెద్దెల్లకుంట్ల గ్రామము చింతమాకులపల్లి చెందిన భూమి ఎందు రెండు వందల యాభై ఐదులో రెండు వందల యాభై ఐదులో నాలుగు శ్రీనివాసరాజు సన్ ఆఫ్ దొరసామరాజుకు చెందిన భూమి మా తాతగారిని ఇంకా సంక్రమించిన భూమి ఎందు రెండు ఎకరాల యాభై రెండు ఎకరాల ముప్పై సెంట్లు బి ముని వెంకటప్ప అనే వ్యక్తి రెండు ఎకరాల ముప్పై సెంట్ని పట్టా పాస్ పుస్తకాలు చేయించుకున్నారు. దీని కొరకు మేము పలుసార్లు తహసీల్దార్ గారిని అర్జీ పెట్టుకున్నా స్పందించలేదు. దీనికి న్యాయం చేయవలసిందిగా ఇందు న్యాయం దీనిపైన ఎటువంటి స్పందన లేదు, జరగలేదు. దీని దీనికి న్యాయం జరగలేదు. మాకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారిని, తహసీల్దార్ వారిని కోరుచున్నాము. ఇందులో గవర్నమెంట్కు సంబంధించిన బోరు ఉన్నది, తాగునీటి కొరకు బోరు ఉన్నది. దీన్ని కూడా ఆక్రమించుకుని దీన్ని వాళ్ళ సొంత వినియోగం. మునివెంకటప్ప కుమారుడు తుకారాం అనే వ్యక్తి అతని సొంత పొలాలకు ఈ గవర్నమెంట్ బోర్ని ఉపయోగిస్తున్నారు. దీని దీన్ని ఈ విషయం కొరకు కలెక్టర్ గారిని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.